కూటమి పాలనలో అరటి రైతులు కుదేలయ్యారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేదు. తమ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో తెలియక దిక్కులు చూడాల్సిన పరిస్థితి. ప్రభుత్వం ఉంది కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రకృతి వైపరీత్యాలను దాటుకుని అరటి సాగు చేసిన రైతుకు చివరకు కన్నీళ్లే మిగిలాయి.
నాణ్యమైన అరటి పంటకు పేరుగాంచి గల్ఫ్ దేశాలకు సైతం ఎగుమతులు చేసిన అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల రైతులు నేడు దీనావస్థను ఎదుర్కొంటున్నారు. ఈ రెండు జిల్లాల్లో అరవై వేల ఎకరాల్లో అరటి సాగవుతోంది. అయితే పెట్టుబడులు కూడా దక్కని కనిష్ట స్థాయికి మార్కెట్లో ధరలు పడిపోవడంతో రైతుల ఆశలు నీరుగారాయి. గెలలను కొనేందుకు వ్యాపారులు రావడం లేదు. కూలీ ఖర్చులు కూడా దక్కే పరిస్థితి లేకపోవడంతో పంటను పొలం మీదే వదిలేశారు. మరికొందరు పశువులకు మేతగా వేస్తున్నారు. లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటకు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలయ్యామని రైతులు వాపోతున్నారు. కోట్లలో నష్టపోతున్నా చంద్రబాబు సర్కార్ స్పందించడం లేదని మండిపడుతున్నారు. అనంతపురం జిల్లాలో నలభై వేల ఎకరాలలో అరటి సాగవుతోంది. లక్షన్నర టన్నుల అరటిని విదేశాలకు ఎగుమతి చేస్తుంటారు. ఈ క్రాప్ ప్రకారమే ముప్పై రెండు మండలాల్లోని పదమూడు వేల మంది రైతులు గ్రానైన్ రకం టిష్యూ కల్చర్ అరటి పండించారు. ఇటు వైఎస్ఆర్ జిల్లాలో ఇరవై వేల రెండు వందల ముప్పై ఒక్క ఎకరాల్లో అరటి సాగైంది. లింగాల, పులివెందుల, కాశీనాయన, వేంపల్లి, వేముల, సింహాద్రిపురం మండలాల్లో అత్యధికంగా పంటను డోజర్లతో తీసేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ అనంతపురం జిల్లాల అరటి రైతుల కష్టాలు కడగండ్లు పట్టించుకునే స్థితిలో చంద్రబాబు సర్కార్ లేదు. కనీసం మద్దతు ధర కూడా ప్రకటించలేదు. తమ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో తెలియక దిక్కులు చూస్తున్నారు రైతులు. కరోనా లాంటి తీవ్ర విపత్తు తర్వాత తొలిసారి ధరలు పతనం అయ్యాయని పేర్కొంటున్నారు.
ఈరోజు కోతకు వచ్చే నెల రోజులు అవుతుంది. జిల్లాలో రైతులు పంట సంబంధించినటువంటి పొలాల్లోనే అరటి మాగిపోతున్న పరిస్థితి ఉంది. దీనికి కారణం రైతులు చెప్తున్నది ఏమంటే అధిక అధికారులు కానీ లేకపోతే వ్యాపారస్తులు వచ్చి ఎవరు కొనేటువంటి పరిస్థితి లేకోకుండా పోయింది. ప్రభుత్వం స్పందించలేదు, ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకుపోయానని చెప్పేసి రైతులు చెప్తున్న పరిస్థితి. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు అరటి పోసి ఆందోళన చేస్తున్న పరిస్థితి ఏమంటే ప్రభుత్వమే టన్ను పదహైదు వేలతో రూపాయలతో కొనుగోలు చేయాలని చెప్పేసి అడుగుతున్నాం.
మరోవైపు మార్చి ఏప్రిల్లో అకాల వర్షం, వడగండ్ల వాన, ఈదురుగాలులతో అరటి రైతులకు అపార నష్టం సంభవించింది. మార్చిలో తాతిరెడ్డిపల్లె, కోమన్నూతుల, ఎగువపల్లె, పార్నపల్లె, పెద్దకూడాల గ్రామాల్లో ఐదు వందల అరవై ఏడు హెక్టార్లలో పంట తుడిచిపెట్టుకుపోయింది. ఏప్రిల్లో లింగాల, చిన్నకూడాల, రామనూతలపల్లె, గునకనపల్లె, మురారి చింతల తదితర గ్రామాల్లో నాలుగు వందల ఎనభై ఎనిమిది హెక్టార్లలో తోటలు కూలిపోయాయి. తొమ్మిది నెలలైనా ఇంతవరకు ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ అందలేదని రైతులు వాపోతున్నారు. నెల కిందట టన్ను నాలుగు వేల నుంచి ఎనిమిది వేల వరకు అమ్ముడవగా పెట్టుబడులు దక్కాయి. క్రమంగా టన్ను వెయ్యి రెండు వేలకు పతనమైంది. దీంతో రైతులు తోటలు వదిలేస్తున్నారు. కాయలు మాగిపోతున్నా అడిగేవారు లేనందున ట్రాక్టర్లతో పారబోస్తున్నారు.
మార్చి ఇరవై మూడున పులివెందుల నియోజకవర్గం లింగాల మండలంలో అకాల వర్షాలు, ఈదురుగాలులతో అరటి తోటలు కూలిపోయాయి. రైతులు తీవ్రంగా నష్టపోయారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ఆ మరుసటి రోజే తాతిరెడ్డిపల్లె, కొమర్నూతల గ్రామాల్లో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో కలిసి పర్యటించారు. కూలిన తోటలను చూసి చలించిపోయారు. నెలలోపే నష్టపోయిన రైతులకు హెక్టారుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేసి ఆదుకున్నారు. కానీ అధికారంలో ఉన్న కూటమి సర్కారు మాత్రం చోద్యం చూస్తూ ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.